హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఈరోజు నందివర్ధనం పూలతోటి నేను వేణి అయితే రెడీ చేస్తున్నాను. వీటిని ఇంగ్లీష్లో టగర్ ఫ్లవర్స్ అంటారు. ఈ ఫ్లవర్స్ అందరికీ తెలుసు, బట్ అందరూ వేణి కట్టిన తర్వాత మల్లెపూలు అని అనుకుంటారు. కాదండి, ఇవి నందివర్ధనం పూలు. ఇవి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. వేణి కడితే చాలా అందంగా కూడా ఉంటుంది. అయితే ఈ పూలు కొంచెం షేడ్ అయినట్టు వడిలిపోయినట్టు అయిపోయినాయి. ఎందుకంటే నేను తీసుకొచ్చి డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టాను. పవర్ పోవడం వల్ల కొంచెం షేడ్ అయినాయి అనమాట. మీలో ఎంతమందికి తెలుసు షేడ్ అయిపోయిన ఫ్లవర్స్తో కూడా చక్కగా వేణి రెడీ చేయొచ్చని? అది ఎలాగో ఈరోజు నేను మీకు చేసి చూపిస్తాను. సో చూసారా, వేణి మొత్తం రెడీ అయిపోయిన తర్వాత ఇలా గోల్డ్ కలర్ స్ప్రేని కానీ స్ప్రే చేస్తే చాలా అందంగా ఉంటుందండి వేణి. 2-3 డేస్ వరకు కూడా ఈ వేణి పాడవదు, చాలా బాగుంటుంది. మనకు శారీస్కి తగ్గట్టు, పట్టు శారీస్కి తగ్గట్టు కలర్స్ కానీ మనం యూజ్ చేసామంటే పూల జడ అందంగా ఉంటుంది అనమాట. సో చాలామంది వేణి కట్టుకోవడం ఎలా అని చెప్పి నన్ను వీడియోస్లో అడిగారు. నేనైతే నా ఛానల్లో ఫుల్ వీడియో పోస్ట్ చేశాను. మీరు ఎవరికైనా రాకపోతే ఒకసారి చూసి ట్రై.